కేంద్ర, రాష్ట్ర ప్రభుత్వ పెన్షన్దారులు ప్రతి ఏడాది డిజిటల్ విధానంలో సమర్పించే లైఫ్ సర్టిఫికెట్లను కేంద్ర ప్రభుత్వం రూపొందించిన జీవన్ ప్రమాణ్ డిజిటల్ విధానం ద్వారా సమర్పించవలసి ఉన్నది. ఈ మేరకు జీవన్ ప్రమాణ్ ద్వారా లైఫ్ సర్టిఫికెట్లను అన్ని ఎస్బీఐ బ్యాంకు శాఖల వద్ద ఏర్పాటు చేయడం జరిగిందని, ఈ అవకాశాన్ని పెన్షనర్లు సద్వినియోగం చేసుకోవాలని ఎస్బీఐ రీజనల్ మేనేజర్ సూర్యప్రకాష్ కోరారు.
పెన్షనర్లకి అందరికీ నమస్కారం అండి. ఆ, ప్రధానమంత్రి గారు ఈ డిజిటల్ లైఫ్ సర్టిఫికేట్ అనే ఆ, ఆ, కార్యక్రమం ఆ, ఆ, దేశవ్యాప్తంగా ఆ, నిర్దేశించడం జరిగింది. అందులో భాగంగా ఏంటంటే స్టేట్ బ్యాంక్ ఆఫ్ ఇండియా తరఫున ఎస్బీఐ నంద్యాలలో ఆ, మేమేంటంటే ఈ నెలలో డిజిటల్ లైఫ్ సర్టిఫికేట్ పెన్షనర్స్ అందరి దగ్గర, నంద్యాల జిల్లా పెన్షనర్స్ అందరి దగ్గర, మా బ్యాంకులో సుమారుగా పద్నాలుగు వందల మంది ఉన్నారు పెన్షనర్స్. వారికే కాకుండా మిగిలిన పెన్షనర్స్ కూడా మా బ్యాంకులో ఏ బ్రాంచ్కైనా వెళ్ళి డిజిటల్ లైఫ్ సర్టిఫికేట్ పొందగలరు. అందులో భాగంగా ఏంటంటే వాళ్ళకి మెడికల్ టెస్ట్ కానీ, లేకపోతే నామినేషన్ ఉన్నదా లేదా, లేకపోతే లాకర్ నామినేషన్ ఉందా లేదా, వాళ్ళ ప్రాపర్టీకి ఈ విల్ విల్లు రాసుకున్నారా లేదా, ఇలాంటివి కూడా ఆ, కొంచెం చెప్పడం జరుగుతుంది. వాళ్ళకి దిశానిర్దేశం ఇవ్వడం జరుగుతుంది. ఏ శాఖలో అయినా సరే ఈ సర్వీసెస్ ఏవైతే ఉన్నాయో అవి వినియోగించుకోండి. ఆ, పెన్షనర్లకి ఆ, మా సేవలు అందించే అవకాశం మాకు కల్పించండి. అందరికీ నమస్కారం. ఈ డిజిటల్ లైఫ్ సర్టిఫికేట్ అనేది నవంబర్లో కంపల్సరీగా చేయాల్సి ఉంది. మీరు బ్యాంక్కి ఒకసారి రావాల్సిందిగా ఆ, కోరుతున్నాను. స్టేట్ బ్యాంక్ ఆఫ్ ఇండియా బ్రాంచ్కి రండి. మీ పెన్షన్ ఎక్కడున్నా పర్వాలేదు, మా బ్రాంచ్కి రండి. ధన్యవాదాలు.